ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎన్నికల తర్వాత జనవరి ఒకటి నుండి తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా యాసంగి సీజన్ అనేది ప్రారంభిస్తున్నట్లు సమాచారాలు అయితే రావడం అయితే జరిగినాయి. అలాగే జిల్లాల వారీగా సంబంధించి బెనిఫిషరీ లిస్టులకు సంబంధించి కానివ్వచ్చు, మనకు యా గత యాసంగి సీజన్ ఎలా విడుదల చేసిర్రో ఈ యాసంగి సీజన్ అనేది కూడా జనవరి ఒకటవ నుండి అయితే చూసుకున్నట్టయితే ఒక ఎకరం నుండి రెండు ఎకరాల వరకు, అంటే అర ఎకరం నుండి మొదలెట్టి రెండు ఎకరాల వరకు అయితే ముందుగా జమ చేశారట. ఈసీ అమల్లోకి అయితే రావడమే జరిగింది. అంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అనేది కూడా అమల్లోకి అయితే రావడమే జరిగింది అనమాట. సో తద్వారా చూసుకున్నట్టయితే తెలంగాణలో ఏ యొక్క స్కీమ్ అయితే కూడా వర్తించదన్నమాట. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో మనం చూసుకున్నట్టయితే నిధులు ఈ యొక్క స్కీముకు సంబంధించి కూడా నిధులు విడుదల చేయరాదు. సో పంచాయతీ ఎన్నికల షెడ్యూల్తో తెలంగాణలో మోడల్ కోడ్ ఆఫ్ వచ్చేసి కండక్ట్ అమల్లోకి అయితే వచ్చింది. రాజకీయ పార్టీలు, నేతలు, అభ్యర్థులు, ప్రభుత్వ ఉద్యోగులు ఇది వర్తిస్తుంది. ఎన్నికలు పూర్తయ్యే వరకు కులమతాల వర్గాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టద్దు. ఈ యొక్క చూసుకున్నట్టయితే విద్వేషాలు ఆ యొక్క పనులు అనేవి చేయకూడదు. మతం, కులం పేరుతో ఓట్లు అడగద్దు. దేవాలయాలు, మసీదులు, చర్చలు ఈ యొక్క ప్రచారానికి అయితే వాడొద్దని అయితే మనకు సూచించినట్లయితే తెలుస్తుంది. అభ్యర్థుల వ్యక్తిగత జీవితంపై అయితే ఆరోపణలు చేయొద్దు. సభలు కానివ్వచ్చు, ర్యాలీలకు అనుమతి అయితే తప్పనిసరి అంటే అయితే మనకు పేర్కొన్నట్లయితే తెలుస్తుంది అనమాట. రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం అనేది అయితే కనబడుతుంది అనమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా నిర్వహిస్తున్నట్లు మనకి ఈ యొక్క Election Commission of India notification కూడా విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. ఈ నెల ఇరవై ఏడు నుండి వెళ్ళి నామినేషన్స్ అనేవి కూడా చూసుకున్నట్టయితే విడుదల ఈ యొక్క నామినేషన్స్ అనేవి అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. అమల్లోకి ఎన్నికల కోడ్ అనేది నిన్న సాయంత్రం నుంచి అమల్లోకి అయితే రావడమే జరిగిందనమాట. రైతు భరోసాకు సంబంధించి రైతులకు అనేక ప్రశ్నలు అయితే ఉండడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క పంచాయతీ ఎన్నికల సందర్భంలో చూసుకున్నట్టయితే నామినేషన్లు వేసే ఈ యొక్క వారిలో టెన్షన్ మొదలైంది. నవంబర్ ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి పదిహేడు వరకు ఈ యొక్క మూడాలు ఉండడంతో నామినేషన్లు వేస్తే ఫలితం ఎలా ఉంటుందనే భయం ఆహార ఈ యొక్క చూసుకున్నట్టయితే ఆశవుల్లో వచ్చేసి కూడా నెలకొందన్నమాట. దీంతో మంచి రోజులు ఎప్పుడైనా వస్తాయి అని తెలుసుకునేందుకు పంతుల దగ్గరికి పరిగెత్తుతున్నారన్నమాట. ఈ యొక్క కాబోయే సర్పంచులు కానివ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే గిట్లున్నదన్నమాట పరిస్థితి. తెలంగాణ వాతావరణం కూడా మనకు వ్యవసాయ శాఖల మంత్రి అటు వ్యవసాయ శాఖల మంత్రి కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే జనవరి ఒకటో రైతు భరోసా నిధులకు సంబంధించి అయితే మనకి ఈ యొక్క కేబినెట్లో మరలా వచ్చేసి చర్చించనున్నట్లయితే తెలుస్తుంది. ఎలక్షన్ కోడ్ వచ్చేసి కూడా మనకు అమల్లోకి అయితే ఉందన్నమాట. సో తద్వారా దీనికి సంబంధించి కూడా మనం ఇప్పుడు అంతంత వరకు మాత్రమే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క అర్థమైతే అయిందనుకుంటున్నాను. రైతు సోదరులారా, మనం చూసుకున్నట్టయితే జనవరిలో నుంచి అయితే రైతు భరోసా నిధులకు సంబంధించి విడుదల చేయబోతున్నట్లయితే సమాచారాలు అయితే వస్తున్నాయి అన్నమాట. సో ఇప్పటికే ఎలక్షన్ కూడా అయితే అమల్లోకి అయితే రావడం అయితే జరిగింది. ఈసీ కూడా మనకు కీలక నిర్ణయాలకు సంబంధించి కానివ్వచ్చు. ఈ యొక్క చూసుకున్నట్టయితే గిట్లున్నదన్నమాట. తెలంగాణలో ఎలక్షన్ వాతావరణం అనేది అయితే కనిపెడుతుంది కనిపిస్తుంది అనమాట ఈ యొక్క గ్రామ.